శ్రీ గురుభ్యో నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. మనకి సందడి సందడిగా శ్రావణమాసం వచ్చేసింది కదండి. ఈ శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తుంది. నెల రోజుల పాటు ఉదయం సాయంత్రం భగవన్నామ స్మరణతో మార్మోగుతూ ఉంటాయి. శ్రావణంలో చేపట్టే ఎలాంటి కార్యక్రమానికైనా ఎంతో పవిత్రత ఉంటుంది అని చెప్తారు పెద్దలు. అంత గొప్ప పవిత్ర మాసం ప్రారంభమైంది. ఈ నెలలో ఎన్నో మంచి రోజులు, విశిష్ట పండుగలు ఉన్నాయి. సనాతన ధర్మంలో చాంద్రమానం ప్రకారం మనకున్న పన్నెండు మాసాల్లో ఐదవది ఎంతో పవిత్రత కలిగినటువంటిది శ్రావణమాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వలన ఈ మాసానికి శ్రావణమాసం అని పేరు వచ్చింది. వర్ష ఋతువు ప్రారంభమవుతుంది. త్రిమూర్తుల్లో స్థితికారుడు, దుష్ట శిక్షకుడు, శిష్ట రక్షకుడు అయిన మహావిష్ణువుకు దేవేరి శ్రీ మహాలక్ష్మి. ఆ శ్రీ మహాలక్ష్మికి అత్యంత ప్రీతికరమైన మాసం శ్రావణ మాసం అంటారు. వివిధ రకాల పూజలు, వ్రతాలు ఆచరించటం వల్ల విశేష ఫలితాలు ప్రసాదించే దివ్యమైన మాసంగా చెప్తారు పెద్దలు. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రవణ నక్షత్రం కావటం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం శ్రీ మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కృష్టమైనది. ఈ మాసంలో చేసే దైవ కార్యాలకు ఎంతో శక్తి ఉంటుంది అని మనకి వేదాలు, పురాణాలు చెప్తున్నాయి. శివారాధనకు ఎంతో విశిష్ట కలిగింది ఈ మాసం. ఈ శ్రావణ మాసం దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో ఒకటి. ఇది శివపూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవదారాధనలో శివకేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైంది. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవకార్యమైనా కొన్ని వేల రెట్లు శుభ ఫలితాన్ని ఇస్తుంది అని ప్రతీతి. సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరుతాయి అని శాస్త్రవచనం. సోమవారాల్లో శివుడి ప్రీత్యర్థం ఈ వ్రతాన్ని చేయాలి. అంటే ఈ ఉపవాస దీక్షను చేపట్టాలి. ఈ వ్రతంలో ఉపవాసం ఉండగలిగిన వారు పూర్తిగా, అలా సాధ్యం కాని పక్షంలో రాత్రి పూజ ముగిసిన అనంతరం ఆహారాన్ని భుజించవచ్చు. ఈ వ్రతాన్ని ఆచరించడం వల్ల అనేక శుభ ఫలితాలు కలుగుతాయి. వీటికి తోడు శ్రావణ శుక్లపక్షంలో ఉన్నటువంటి పదిహేను రోజులు ఎంతో విశేషమైన రోజులని, ఒక్కో రోజు ఒక్కో దేవుడికి పూజలు చేయాలని వేదశాస్త్రాలు చెప్తున్నాయి. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుంది అని చెప్తున్నారు పండితులు.
శ్రావణ మాసాల్లో అన్ని మంగళవారాల్లో చేసే వ్రతమే మంగళగౌరి వ్రతం. దీన్ని శ్రావణ మంగళవార వ్రతమని, మంగళగౌరి నోము అని వివిధ రకాలుగా పిలుస్తూ ఉంటారు. ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లు పురాణాలు చెప్తున్నాయి. ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. వివాహమైన తర్వాత వచ్చే శ్రావణంలో ఈ వ్రతాన్ని చేయడం ప్రారంభించాలి. శ్రావణ మాసంలో వచ్చే అన్ని మంగళవారాల్లో ఈ వ్రతం క్రమం తప్పకుండా చేయాలి. ఐదు సంవత్సరాల పాటు మంగళగౌరి వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేయాలి. దీంతో వారు నిండు సుమంగళిగా ఉండటమే కాకుండా వారి కుటుంబంలో సుఖ సంతులు సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఉంటాయి. ఈ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకోవాలి. ఒకవేళ అప్పుడు వీలు కాకుంటే శ్రావణ మాసంలో మరొక శుక్రవారమైనా ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజా మండపంలో నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకుని దానికి వరలక్ష్మీదేవి ముఖప్రతిమను అలంకరించి పూజ చేసుకోవాలి. తర్వాత తొమ్మిది ముడులతో తోరణాన్ని తయారు చేసి పూజ అనంతరం ఈ శ్లోకాన్ని పఠిస్తూ బద్నామి దక్షిణే హస్తే నవసూత్రం శుభప్రదం పుత్ర పౌత్రాభివృద్ధించ దేహిమే రమే అని పఠిస్తూ కంకణం చేతికి కట్టుకోవాలి. అలాగే మంత్రాలను పఠిస్తూనే ముత్తైదువులకు వాయినాలు ఇచ్చి ఆశీర్వచనాలు తీసుకోవాలి. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి సూచించినటువంటి సౌభాగ్యం, మాంగళ్య బలాన్ని వివరించినట్లు ప్రసిద్ధి. ఇంకా ఈ మాసంలో ఉన్నటువంటి విశిష్టతలు ఏమిటి అంటే శుక్ల ద్వాదశి, దామోదర ద్వాదశి అని ఈ మాసంలో రెండు శుభదినాలు ఉన్నాయి. శుక్లపక్ష ఏకాదశి నాడు ఉపవాసం ఉండి మహావిష్ణువుని పూజించినట్లయితే మోక్షం లభిస్తుంది. అలాగే శుక్లపక్ష పౌర్ణమి, శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమిగా జరుపుకునే ఈరోజు సోదర సోదరీ సంబంధానికి సూచికగా రక్షాబంధనం జరుపుకుంటున్నాం. అంతేకాకుండా ఈ రోజున నూతన యజ్ఞోపవీత ధారణ అంటే నూతన యజ్ఞోపవీతం వేసుకుంటూ ఉంటారు వటువులు. కొత్తగా ఉపనయనమైనటువంటి వటువులందరూ కూడా ఈ జంధ్యాల పౌర్ణమి నాడు నూతన యజ్ఞోపవీతాన్ని ధరిస్తారు. ఆ రోజు నుంచి వేదాభ్యాసాన్ని ప్రారంభం చేస్తారు. తర్వాత కృష్ణ పాడ్యమి, హయగ్రీవ జయంతి, కృష్ణపక్ష విధియ, రాఘవేంద్ర స్వామి ఆరాధన వంటి ముఖ్య రోజులు వచ్చేవి ఈ శ్రావణ మాసంలోనే. కృష్ణాష్టమి, పోలాల అమావాస్య, గోవులను పూజించడం వంటివి సైతం ఈ నెలలో రావటం ఎంతో ప్రత్యేకత. ఎన్నో విశిష్టతలను సొంతం చేసుకున్నటువంటి ఈ నెలలో చేయాల్సిన విధులు, పూజలు వ్రతాలు, నియమాలు తూచా తప్పకుండా ఆచరిస్తే సకల సౌభాగ్యాలు కలుగుతాయి అని మనకి పెద్దలు, పండితులు, గ్రంథాలు, పురాణాలు అన్నీ చెప్తున్నాయి మనకి. ఇంతేకాకుండా మరొక విశిష్టత ఉందండి. అదేమిటి అంటే మనకి మన ధర్మంలో సంవత్సరానికి పన్నెండు మాసాలు ఉన్నాయి. ఆ మాసాలు అన్నీ కూడా మీకు తెలుసు. ఆ మాసాల్లో ముఖ్యంగా కొన్ని మాసాల్లో మనం ఇటువంటి కార్యక్రమాలు, పూజలు, వ్రతాలు, నోములు చేసుకుంటూనే ఇంకొక పని కూడా చేస్తూ ఉంటాం. అదేమిటి? పురాణ శ్రవణం. అదేనండి, కార్తీక మాసంలో కార్తీక పురాణం పఠనం చేస్తాము, లేకపోతే శ్రవణం చేస్తాము. మాఘమాసంలో మాఘపురాణం, వైశాఖ మాసంలో వైశాఖ పురాణం, చైత్ర మాసంలో చైత్ర పురాణం. ఇలా మనం ఈ ముప్పై రోజులు కూడా రోజుకి ఒక్కొక్క అధ్యాయం చొప్పున పురాణాన్ని కూడా మనం పఠనం చేయడం లేదా శ్రవణం చేయడం అనేది విధిగా చేస్తూ ఉంటాం. అలాగే మనకి ఉన్నటువంటి పన్నెండు మాసాలకి పన్నెండు పురాణాలు ఉన్నాయండి. మనకి తెలిసినది ముఖ్యంగా అందరికీ బాగా తెలిసినది కార్తీక పురాణం. ఆ తర్వాత తెలిసినవి మాఘ పురాణం, వైశాఖ పురాణం, ఆ తర్వాత చైత్ర పురాణం. ఇప్పుడు మనం ఈ సందర్భంలో, ఈ శుభ సందర్భంలో శ్రావణ పురాణాన్ని తెలుసుకుందాం, విందాం, అలాగే పఠిద్దాం. ఆ శివకేశవుల అనుగ్రహానికి పార్వతీ, లక్ష్మి, సరస్వతి యొక్క ఆ అమ్మల త్రిమూర్తుల త్రిమూర్తుల యొక్క అనుగ్రహాన్ని, ముగురమ్మల అనుగ్రహాన్ని కూడా మనం పొందుదాము. కనుక ఇప్పుడు మనం మొదటి అధ్యాయం శ్రావణ పురాణంలోనే శ్రావణమాస మహత్యం అని, ఇది మనకి స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి పురాణం అన్నమాట. శ్రావణ మహత్యం అనే పేరుతో ఈ పురాణాన్ని మనకి ఆ పురాణం అందించింది. అది మనం ప్రతిరోజు ఒక్కొక్క అధ్యాయాన్ని తెలుసుకుందాం, పఠిద్దాం, విందాం, తరిద్దాం. ముందుగా ఓం శ్రీ గురుభ్యో నమః. మొదటి అధ్యాయం. సూత మహర్షిని ఉద్దేశించి శౌనకాది మహర్షులు ఈ విధంగా అడుగుతున్నారు. వ్యాస శిష్యుడవైన ఓ మహాభాగా, మీ ద్వారా ఇప్పటి వరకు సూర్యుడు తులారాశిలో ఉన్న కార్తీక మాస గొప్పతనం, మకర రాశిలో ఉన్న మాఘమాస మహత్యం, సూర్యుడు మేషరాశిగతుడైనప్పుడు వచ్చే వైశాఖ మాస విశిష్టత, ఇలా ఎన్నో విషయాలు తెలుసుకున్నాం. కానీ వీటన్నిటిలో గొప్పదైన మాసం, ఈశ్వరునికి అత్యంత ప్రీతికరమైన మాసం గురించి చెప్పండి.
సూత మహర్షి చెప్తున్నారు, మీ భక్తికి సంతోషిస్తున్నాను. మీకు చెప్పకుండా దాచవలసిన ధర్మ విషయాలు ఏమీ లేవు. శ్రోతకు ఉండవలసిన ఉత్తమమైన పన్నెండు గుణాలైన డాంబికం లేకపోవడం, ఆస్తిక్య బుద్ధి, శఠుని వలె లేకపోవడం, భక్తి, గురు శుశ్రూష, వినయము, బ్రహ్మణ్యత్వం, మంచి శీలము, దృఢత్వం, శుచి, తపస్సు, అసూయ లేకపోవడం అనేవి మీ వద్ద ఉన్నాయి. అంటే అటువంటి ఉత్తమమైన పన్నెండు గుణాలు మీ వద్ద ఉన్నాయి. ధర్మ జిజ్ఞాసువైన సనత్కుమార మహర్షి ఇదే విషయాన్ని ఒకసారి దేవదేవ మహాభాగా, నీ ద్వారా ఎన్నో వ్రతాలు ధర్మాలు విన్నాను. సంవత్సరమంతా అన్ని తిథి వార నక్షత్రాదులలో ఆయా వ్రతములు చెయ్యలేని వారు ఏ ఒక్క మాసం చేయడం వల్ల సిద్ధిని పొందగలరు? ఏ మాసంలో ఆయా వ్రతాలు ఆచరిస్తే అనంత ఫలితాలను ఇస్తాయి? లోకానుగ్రహం కోసం వాటిని తెలియజేయమని ఈశ్వరుణ్ణి అడిగారు. ఈశ్వరుడు చెప్తున్నాడు, ఓ బ్రహ్మకుమార, శుశ్రూషతో కూడిన నీ భక్తికి ప్రీతుడనై ఎంతో రహస్యమైనప్పటికీ నీకు ఆ విషయాలను తెలియచేస్తున్నాను. పన్నెండు మాసాలలో శ్రావణ మాసం నాకు అత్యంత ప్రీతికరమైనది. ఇది ఈశ్వరుడు చెప్తున్నాడు. ఎవరికి? సనత్కుమారునికి. శ్రవణ నక్షత్రంతో కూడిన పూర్ణిమ కావటం వల్ల మాత్రమే కాక వినదగిన మహాత్యం కలిగి ఉండటం వల్ల దీనికి శ్రావణ మాసమని పేరు వచ్చింది. వినదగిన అంటే శ్రవణం చేయాల్సినటువంటి మహాత్యం కలిగి ఉండటం వల్ల దీనికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. స్వచ్ఛతలో ఆకాశము అంటే నభము వంటిది కాబట్టి, అంటే స్వచ్ఛతలో ఆకాశం వంటిది కాబట్టి ఆకాశాన్ని నభము అంటారు. కనుక దీనికి నభోమాసం అని మరొక పేరుంది. ఈ మాసంలో చేయాల్సిన ధర్మములు, వ్రతములు మొదలైన వాటి గురించి ఒక వదనంతో చెప్పలేక బ్రహ్మ చతుర్ముఖుడయ్యాడు. మాస మహాత్యం చూడ్డానికి నారాయణుడు సహస్రాక్షుడయ్యాడు. అనంతమైన ఫలాలను కలిగించే ఈ మాసం గొప్పదనం చెప్పటానికే అనంతుడైన ఆదిశేషుడు వేయి పడగలవాడయ్యాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ మాస మహత్యాన్ని సంపూర్ణంగా ఏ ఒక్కరూ చెప్పలేరు. ఇంత విశిష్టమైన కాలం మరి ఏ మాసంలోనూ లేదు. శ్రావణ మాసంలో ఏ ఒక్క వారం కానీ తిథి కానీ వ్రత విశేషం లేకుండా లేవు. ఇది అర్ధవాదంగా నేను చెప్పడం లేదు, అంటే అతిశయోక్తిగా నేను చెప్పడం లేదు. ఆర్తులు, జిజ్ఞాసువులు, అర్ధార్థులు, ముముక్షువులు అనబడే నాలుగు విధాలుగా ఉన్న జనులందరూ వారి ఇష్టార్థములకై ఈ మాస వ్రత పాలన చేయాలి.
ఇది విని సనత్కుమారుడు అడుగుతున్నాడు, భగవానుడా, ఈ మాసంలో వ్రతశూన్యమైన రోజు ఏదీ లేదు అన్నావు. కాబట్టి ఏ తిథినాడు, ఏ వారం నాడు ఏ వ్రతం చేయాలి, ఎవరెవరు చేయాలి, దానివల్ల కలిగే ఫలితమేమిటి, చేయడానికి విధి విధానాలు, వాటి ఉద్యాపన విధులు, ప్రధాన పూజలు ఏవి, జాగరణ విధులు ఏమైనా పాటించాలా, ఏ దేవతలను పూజించాలి, ఏ పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలి, ఏ వ్రతాన్ని ఏ సమయంలో చేయాలి, ఈ మాసం నీకు అత్యంత ప్రీతికరం పవిత్రం ఎలా అయ్యింది, ఈ మాసంలో జరిగిన అవతారాలు ఏమైనా ఉన్నాయా, ఏ ధర్మాలను ఆచరించాలి, ఇంకా నేను అడగడం మర్చిపోయినవి ఏమైనా ఉంటే వాటిని కూడా కలుపుకుని సంపూర్ణంగా ఈ మాస మహత్యాన్ని నాకు కరుణతో తెలియచేయండి. అందరికంటే ఆదిగా ఉన్నవాడివి కాబట్టి నువ్వు ఆదిదేవుడవు. ముగ్గురు దేవతలు నెలకొని ఉండే రావి చెట్టులో కూడా పైభాగంలో ఉండేవాడవు. శుభరూపుడవు కనుక నువ్వు శివుడవు. పాపాలను హరించేవానిగా హరుడవు. నీవే ఆదిదేవుడు అనడానికి నీ తెల్లని శరీరమే ప్రమాణం. ఎందుకంటే ప్రకృతిలోని వర్ణాలన్నీ వికృతిగా బహువర్ణాలు కావడానికి తెల్లదనమే కారణం కదా. కనుక నువ్వు నాకు విధి విధానంగా ఈ విషయాలన్నీ తెలియచెయ్యి అని సనత్కుమారుడు ఈశ్వరుణ్ణి అడుగుతున్నాడు. గణపత్యాధారభూతాన్ మూలాధారా చతుర్దలాత్ స్వాధిష్టానాభిదాత్ పద్మషట్దలాత్ బ్రహ్మదైవతాత్ మణిపూరాత్ దశదలాన్మండలాత్ విష్ణువద్దిష్టితాత్ బ్రహ్మ విష్ణు పరిస్థస్త్వం వదతీదం చ ముఖ్యతాం. అంటే నాలుగు దళాలతో ఉండే మూలాధారానికి గణపతి, నాభిస్థానంలో ఉండే ఆరు దళాల పద్మానికి స్వాధిష్టానికి స్వాధిష్టానానికి బ్రహ్మ దైవం, మణిపూరంగా ఉన్నటువంటి పది దళాల పద్మానికి విష్ణువు అధిదేవతలుగా ఉండగా వాటన్నింటికీ పైన ఉండే మహాదేవుడవు నువ్వు. నిన్ను పూజించడం వలన పంచాయతన పూజ చేసినట్లు అవుతుంది. స్వయంగా నువ్వు శివుడవు. నీ ఎడమ తొడపై శక్తి స్వరూపిణి అయిన అంబిక ఆసీనురాలై ఉంది. కుడివైపు గణపతి ముచ్చట గొలుపుతూ దర్శనమిస్తున్నాడు. నీ నేత్రములందు సూర్యుడు కొలువై ఉన్నాడు. నీ హృదయంలో విష్ణువు విరాజిల్లుతూ ఉన్నాడు. శివస్య హృదయం విష్ణువు అన్నారు కదా. అన్నాదులయందు బ్రహ్మస్వరూపునిగా, జలములయందు విష్ణు రూపముగా ఉండటమే కాక సర్వమునకు కర్తవు భోక్తవు కనుక నీవే ఈశానుడవు. అంతేకాక ప్రపంచం యొక్క అస్థిరత్వాన్ని తెలుసుకుని విరక్తిగాములైన వారికి కూడా నీవే దిక్కు అని చెప్పడానికి కొండలందు శ్మశానములయందు విహరిస్తూ ఉంటావు.
పురుష సూక్తంలో చెప్పబడ్డ ఉతామృతత్వస్యేశాను అనే మంత్రం ద్వారా ప్రతిపాదించబడే దైవానివి నీవే అని మహర్షులచే చెప్పబడింది. జగత్తులను నాశనం చేసే హాలాహలమును కంఠమునందు ధరించిన వాడవు. మహాప్రళయ కాలాగ్నిని ఫాలభాగమునందుంచి దానిని నియమించే సమర్థుడవు. జనన మరణ పరంపరలకు కారణమైన మన్మధుని భస్మము చేసిన వాడవు. నీవు ఇలాంటి వాడవు అని ఇదమిద్దంగా చెప్పలేని అవ్యక్తం తత్వమై ఉన్నావు. కోట్ల జన్మల కొద్దీ నిన్ను స్తోత్రించినా చాలదు. ఎంతో మహనీయుడివైన నువ్వు కృపతో నేను అడిగిన వాటికి చెప్పగలందులకు ప్రార్థిస్తున్నాను అని ప్రార్థించాడు సనత్కుమారుడు ఈశ్వరుణ్ణి. ఇది స్కాంద పురాణంలోని ఈశ్వర సనత్ కుమార సంవాద రూపంగా ఉన్నటువంటి శ్రావణమాస మహాత్మ్యం నందు ఒకటవ అధ్యాయం సంపూర్ణం. కనుక ఆ శివకేశవుల యొక్క అనుగ్రహం అందరికీ కలగాలని కోరుకుంటూ.